ఆంధ్రప్రదేశ్, ఒడిశా శాసనసభ ఎన్నికల దగ్గర నుంచి, పార్లమెంట్ ఎన్నికల దగ్గర నుంచి దేశవ్యాప్తంగా కూడా ఈ ఎన్నికల ఫలితాల మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. డెఫినెట్లీ పొరపాట్లు జరిగాయి, ఎక్కడో మ్యానిపులేషన్ జరిగింది అని చెప్పి కొందరు ఆధారాలతో సహా జాతీయ వ్యాప్తంగా కొన్ని సంస్థలు కూడా చూపెడుతున్నాయి. ఎక్కడే కూడా ఎలక్షన్ కమిషన్ స్పందించలేదు. మనం రకరకాల ఆధారాలు చూసాం. చివరికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి భర్త గారు భర్త పరకాల ప్రభాకర్ గారు కూడా తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యల మీద దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో ఈవీఎంలు బీజేపీ మ్యానిపులేట్ చేసి అధికారంలోకి వచ్చిందని, నరేంద్ర మోదీ మళ్ళీ తన అధికారాన్ని రిటైన్ చేసుకోవడం కోసం డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో ప్రజలేసిన ఓట్లను దొంగతనం చేశారని కూడా అదే పదం యూజ్ చేశారు ఆయన, స్టోలెన్ అని, దొంగతనం చేశారని చెప్పి కూడా పరకాల ప్రభాకర్ కామెంట్ చేశారు. ఆశ్చర్యం ఏంటి అంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఒక్కసారి కూడా పోలింగ్ ముగిసిన తర్వాత ప్రకటించిన పోలింగ్ శాతానికి కౌంటింగ్ రోజు లెక్కపెట్టిన ఓట్ల శాతానికి తేడా ఒక్క శాతానికి మించి లేదని, కానీ ఆంధ్రప్రదేశ్, ఒడిశా లాంటి చోట్ల పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు ఎక్స్ట్రా లెక్క పెట్టారని, దేశ చరిత్రలో ఎప్పుడూ ఇలా లేదని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. తాను ఇంకో విచిత్రం ఏంటంటే సెకండ్ పేజ్లో పోలింగ్ శాతం ఎంత, ఓట్ల శాతం ఎంత, ఈ లెక్కలు ఇప్పటి వరకు ఈసీ ప్రకటించలేకపోయిందని, ఇప్పటి వరకు ప్రకటించనే లేదట. కానీ ఆశ్చర్యంగా ఆ సెకండ్ పేజ్లోనే బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చాయని, ఇన్ని అద్భుతాలు ఎన్నికల్లో జరిగాయని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు. డెబ్బై తొమ్మిది చోట్ల మ్యానిపులేట్ చేశారని, ప్రజల ఓట్లను దొంగతనం చేశారని, సెకండ్ పోల్ ఆ రెండో విడత పోలింగ్ ఆ శాతాన్నే పోయి వీళ్ళు ప్రకటించలేదని వీళ్ళు. సో ఎన్ని వేళ్ళు ఈసీ వైపు చూపెడుతున్నా వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు. సరే, చివరికి ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అప్లై చేశారు రీవెరిఫికేషన్ కోసం. అక్కడైనా తేలుతుంది అనుకుంటే సుప్రీంకోర్టు తీర్పును కాదని వీళ్ళు వేరే ప్రొసీజర్ బయటకు తీసుకొచ్చి mock polling mock polling mock polling అంటున్నారు. దీన్ని మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు ఈసీ ఇరుక్కుంటుందా, ఇరుక్కోదా, ఏమైనా తేలుతాయా తేలవా, ఇవన్నీ తేలాలంటే ఇప్పుడు న్యాయస్థానాల కోర్టులోనే పంతుంది. వాళ్ళు ఇంతకుముందు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఆ ఈవీఎంలు వీవీప్యాట్లు పరిశీలనకు అనుమతించాలని చెప్పి తీర్పు చెబితే డెఫినెట్లీ ఈసీ ఇరుక్కుంటుంది అన్నది మెజారిటీ వాళ్ళ అభిప్రాయం. అట్లా కాకుండా ఈసీ ప్రొసీజర్ ప్రకారం మాక్ పోలింగ్ అన్నారనుకో, దానికి కోర్టులు ఓకే అన్నారనుకో, ఇక అంత దేశంలో ఎవరేం నెత్తి కొట్టుకున్నా ప్రయోజనం శూన్యం.